నమస్తే. పాస్టర్ ప్రవీణ్ మరణాన్ని అడ్డుపెట్టుకొని రాష్ట్రంలో దేశాలు ఉద్దేశాలు పెంచడానికి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారు. అసలు ఇది ఎంతవరకు కరెక్టు? దీని మీద తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరతరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
పాస్టర్ ప్రవీణ్ అసలు మరణం అసలు ఎలా జరిగిందో ఇప్పటికైతే ఎవరికి అర్థం కావట్లేదు. సో ఆయన మరణం వెనక పెట్టుకొని ఇప్పుడు రాష్ట్రంలోకి వచ్చి దేశాలంటూ విదేశాలంటూ మాట్లాడటం ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
యాక్చువల్గా అది ముందు పాస్టరుది మరణం జరిగింది. అది ఒక పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. అది ఒక యాక్సిడెంట్గా దాన్ని నమోదు చేయడం జరిగింది. క్రిస్టియన్ మిషనరీ సంఘాలు కొన్ని అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. మాకు అమృతిపై అనుమానం ఉందంటే అనుమానాస్పదిగా వాళ్ళు మళ్ళీ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఎంక్వైరీ జరుగుతుంది. ఈలోపు క్రైస్తవ వైసీపీ క్రైస్తవ ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్న బెన్నిలింగం అనే వ్యక్తి అది జరిగిన ఇమ్మీడియట్గా బయటికి వచ్చి అంటే చాలా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. బైబిల్ని పక్కన పెట్టినట్టయితే పూచకోత కోస్తాం, లేదంటే మేము మూర్ఖులం, మేము మాకు ఒక గుంపు ఉంది అంటే ఇలాంటి వ్యాఖ్యలు చేసి హిందూ క్రిస్టియన్స్ మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ సమయంలో ఏమనుకున్నారంటే సరే క్రిస్టియన్స్ కొంత భావోద్వేగానికి గురయ్యారు, సరే మర్డర్ జరిగింది కదా, పా పాస్టర్ది మిస్టరీగా మిగిలిపోయింది కదా, అది మర్డరా లేదంటే యాక్సిడెంట్ అనేది ఇంకా ఆధారాలు అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ లేదు అనే ఒక ఇది సందర్భంగా ఇది రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం జరిగింది. రెచ్చగొట్టడం ద్వారా ప్రభుత్వాన్ని, ముఖ్యంగా టీడీపీ ప్రభుత్వాన్ని బదనాం చేయడం, శాంతి భద్రతలు అదుపులో లేవని చెప్పడానికి ప్రయత్నం చేసే ప్రయత్నం జరిగింది. అందులో ఆ ప్రయత్నంలో భాగంగా ఈ లింగం అనే వ్యక్తి ఎవరని ఆరా తీసినప్పుడు వైసీపీ క్రైస్తవ దానికి సంబంధించిన ఉపాధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి భారతికి చాలా దగ్గర వ్యక్తిగా, కొడాలి నానికి దగ్గర వ్యక్తిగా అర్థమైంది. అంటే ఇతని ఉద్దేశం ఏంటంటే దీన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా లేవు, మత విద్వేషాలు రెచ్చగొట్టాలనేది అతని యొక్క ఉద్దేశం. కానీ మత విద్వేషాలు రెచ్చగొట్టాలని ప్రయత్నించినప్పుడు అసలు అతను చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నాడనే విషయాన్ని మర్చిపోయాడు. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్న సమయంలో గతంలో చంద్రబాబు నాయుడు కంటే ముందు, టీడీపీ కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంవత్సరాలు అధికారంలో ఉండే. అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ నగరంలో హిందూ ముస్లింల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉండేది, ఘర్షణలు జరుగుతూ ఉండేది, కర్ఫ్యూ ఉండేది ఓల్డ్ సిటీలో. ఎప్పుడైతే టీడీపీ అధికారంలోకి వచ్చిన వచ్చిన దగ్గర నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు హైదరాబాద్ నగరంలో మత ఘర్షణలు కనుమరుగయ్యాయి. దానికి కారణం టీడీపీ శాంతి భద్రత అదుపులో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం. అలాంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో ఉండగా మత ఘర్షణలు జరుగుతాయని ఏ విధంగా ఊహించిండో అర్థం కాదు. అతనికి తెలిసి ఉండదు చరిత్ర. ఎందుకంటే మనకు అంటే మీరు చిన్నోళ్ళు చాలా, అంటే గతంలో మత ఘర్షణ అంటే హైదరాబాదు కేంద్రంగా ఉండేది, ఓల్డ్ సిటీలో కర్ఫ్యూ ఉండేది, ఓల్డ్ సిటీకి వెళ్ళాలంటే భయంగా ఉండేది. చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత అసలు పూర్తిగా సమూల మార్పులు జరిగింది. అది కంటిన్యూషన్ అవుతుంది. తెలంగాణ విడిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత అయినా విడిపోయిన తర్వాత అయినా మత ఘర్షణ అనే పదమే లేకుండా అయిపోయింది. అలాంటిది క్రిస్టియన్ హిందువుల మధ్య మత ఘర్షణ సృష్టించాలని ప్రయత్నం చేస్తే అది ఆ అవకాశమే లేదు. కానీ వాళ్ళు ఒక ప్రయత్నం చేయడం జరిగింది. ఇలాంటి చీప్ పాలిటిక్స్ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి ప్రజలకు వెళ్ళే అవకాశం లేదు. ప్ర ప్రజల సమస్యల్ని, ప్రజల కష్టాలని, ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని, బాధల్ని ఏమైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినట్టయితే, దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేసినట్టయితే మాత్రమే ప్రజలు అతన్ని ఆదరించే అవకాశం ఉంటుంది. ఈ చిన్న లాజిక్ను మిస్ అయ్యి కేవలం ఈ ఒక్క అంశాన్ని, ఎందుకంటే ఇప్పటి వరకు ఆ మిస్టరీ తేలలేదు. అది తేల్చాల్సిన బాధ్యత పోలీసులది. పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. హైదరాబాద్లో బయలుదేరిన వ్యక్తి ఎల్బీ నగర్లో బయలుదేరిన ఆ పాస్టర్ ప్రవీణ్ కుమార్ ప్రతి మూమెంట్ను వాళ్ళు సీసీ ఫుటేజ్ ద్వారా, మూడు వందల సీసీ కెమెరాల సీసీ ఫుటేజ్ ద్వారా అతన్ని మిస్టరీని ఛేదించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే రిపోర్ట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా రాకముందే ముందే ఒక డిసిషన్కి వచ్చేసి ఇది జరిగింది, జరిగిందో జరగలేదో తెలియదు, ఇలా జరిగింది, ఇలా జరగడం వల్ల ఇలా జరుగుద్ది అని ఒక మత ఘర్షణను, శాంతి భద్రతను విఘాతం కల్పించే చర్యలు చేస్తుంటూ ఖచ్చితంగా ఎవరైతే ఈ లింగం అనే వ్యక్తిని ఖచ్చితంగా ప్రభుత్వం పనిష్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
ఈ నేపథ్యంలో చూసుకుంటే ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతుంటారు సార్. ఇప్పుడు రోజా కావచ్చు, యాంకర్ శ్యామల కావచ్చు, ఇలానే శాంతి భద్రత అంటే మహిళలకి రాష్ట్రంలో శాంతి భద్రత లేకుండా పోతుంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంటే అంటే వాళ్ళ హయాంలో, అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉందా శాంతి భద్రత అంటే మీరేం మీరేం చెప్తారు సార్?
ఇప్పుడు మనం ఏం చేసినామని మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులైంది, ఈ ఎన్ని రోజుల్లో ఎన్ని మానభంగాలు జరిగినాయి, మీరు చెప్పినట్టుగా ఎన్ని హత్యలు జరిగినాయి, ఈ రికార్డు చూపి ఈ రికార్డు చూపించి ఈ ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పగలగాలి. అంటే ఊరికే ఏదోగా మీరు ఆరోపణలు చేసి ఆరోపణలకి ప్రభుత్వం సమాధానం చెప్పంటే కొన్నిసార్లు అసలు వీళ్ళని పట్టించుకోవడం, ఇలా ప్రెస్ మీట్లను కూడా ఎవరు ఫాలో అవుతలేరు. ఎందుకంటే చెప్పే ఒక వ్యక్తి ప్రెస్ మీట్ని కనుక ఫాలో అవుతూ ఫాలో అవ్వాలంటే అతనికి క్రెడిబిలిటీ ఉండాలి. క్రెడిబిలిటీ ఉంటే ప్రభుత్వం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, నిజంగానే ఈ విధంగా జరిగిందంటే అప్పుడు వాళ్ళు నమ్మే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నాలుగు సార్లు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత చెప్పిన విషయాన్ని చెప్పిన తర్వాత ఈరోజు కనీసం రోజా కానీ రోజా కనుక ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టినట్టయితే ఈరోజు పత్రికల్లో కూడా వచ్చే అవకాశం లేదు. అంటే ఎందుకు లైట్ తీసుకుంటున్నారు అంటే నువ్వు చెప్పే విషయంలో నీకు క్రెడిబిలిటీ లేదు, నువ్వు చెప్తున్నది కరెక్ట్గా లేదనే విషయం. నిజంగానే నువ్వు క్రెడిబిలిటీతో చెప్పినట్టయితే అది ఖచ్చితంగా కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది, ప్రభుత్వం దాని మీద యాక్షన్ తీసుకుంటుంది, నిన్నే అప్రిషియేట్ చేస్తారు ప్రజలు. ఈ అంశాన్ని బయటికి తీసుకురావడం జరిగింది, దీని ద్వారా ప్రభుత్వాన్ని నిలదీయడం జరిగింది, దీని ద్వారా న్యాయం జరగడం జరిగిందని చెప్పి. కాబట్టి ఇప్పుడు రోజా చెప్పే మాటలకు అసలు ఎలాంటి ప్రాధాన్యత లేదుగా మనం గుర్తించవచ్చు. మనం గతంలో రోజా అంటే ఆ పేపర్ల ప్రెస్ మీడియా మొదటి పేజీలో వార్తగా కనిపించేది. ఈరోజు రోజా వార్త ఎక్కడైనా కనిపిస్తుందా? కనిపించట్లేదంటేనే ఆ ప్రాధాన్యత తగ్గిపోయింది అనే అంశం. కాబట్టి ఇలాంటి చీప్ పాలిటిక్స్ కాకుండా మేము ఎందుకు ఓడిపోయాం, ఓడిపోవడానికి కారణాలు ఏంటి, ప్రజలు మనల్ని ఏ విధంగా పొందాలి, తిరిగి ఏ విధంగా గెలవాలి అనే దాని మీద దృష్టి పెడితే ఆ పార్టీ మరొకసారి ఎన్నికల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. గెలుస్తుందా ఓడుతా వేరే విషయం, కనీసం పార్టీ మనుగడ సాగించే అవకాశం ఉంటుంది. గెలిపోవటం తర్వాత నీ పార్టీలనే, నీ పార్టీకి సంబంధించిన వ్యక్తులే నీతోనే ఉంటారో ఉండరో తెలియదు. కొంతమంది జైలుకి వెళ్తున్నారు, కొంతమంది పార్టీని వదిలేసిపోతున్నారు. ఇప్పుడు ఈ ఈ రోజానే రేపు ఉంటుందో ఉండరో తెలియదు. ఎందుకంటే నీ వెంట ఉన్న నెంబర్ టూనే Vijayasai Reddy రాజకీయాలను వదిలేసిపోవడం జరిగింది. కానీ రోజా ఉంటుందా, అంబటి రాంబాబు ఉంటుందా, వాళ్ళిద్దరే ఈ రోజు ఎక్కువ మాట్లాడుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. వీళ్ళు రేపు ఉంటారా ఉండరా తెలియని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా కనీసం ఆ పార్టీ కార్యకర్తల అభిప్రాయాలకు విలువ ఇవ్వాలి, ఎందుకు ఓడిపోయామని తెలియాలి. ఇలాంటి మత ఘర్షణలు ఇలాంటివి చేయడం వల్ల గెలవలేమనే విషయాన్ని అయితే వైసీపీ గ్రహించాల్సిన అవసరం ఉంది.
Thank you sir.